Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా కలెక్టరేట్ ఎదుట దళిత సంఘాల ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో దళితులు బాగుపడాలని, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని దళితుల కోసం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు దళిత బంధు పథకంతో పది లక్షల రూపాయలు మంజూరు చేశారని, ఎందరికో అండగా నిలిచిన ప్రభుత్వం మరికొందరికి కూడా దళిత బంధు అమలు చేశారని, కానీ ఎన్నికల కోడ్ పేరిట నిలిచిన దళిత బంధు ఎన్నికలు పూర్తి అయ్యి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో దళిత బంధు పూర్తిగా నిలిచిపోయిందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నెలరోజులు గడుస్తున్నా దళిత బంధు ఊసే ఎత్తడం లేదని మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ మొదటి విడతగా వనపర్తి నియోజకవర్గంలో వంద మందికి దళిత బంధు ఇచ్చారని, రెండో విడతగా పన్నెండు వందల మంది దరఖాస్తు చేసుకున్నామని, దరఖాస్తు చేసుకున్న వారందరికీ దళిత బంధు ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం దళిత బంధు పేరుమార్చి అంబేద్కర్ అభయ హస్తం పేరిట పన్నెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని చెప్పారని, గత ప్రభుత్వ హయాంలో దరఖాస్తు చేసుకున్న వారికి దళిత బంధు పది లక్షలు ఇస్తారా, లేని పక్షంలో అంబేద్కర్ అభయ హస్తం పేరిట పన్నెండు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారా వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోళ్ల వెంకటేష్, గంధం పరంజ్యోతి వెంకట్, గంధం శరవంద, పానుగంటి సురేష్, గంధం విజయ్ కుమార్, గోర్ల ప్రేమ్, రాములు, వడ్డెమాన్ రవి, దానేలు సిరివాటి శంకర్, అఖిలేందర్, కొమ్ములక్ష్మి, ద్వారపోగు నాగరాజు, మధు మాలపల్లి పలువురు దళిత నాయకులు పాల్గొన్నారు.
వనపర్తి జిల్లా కలెక్టరేట్ ముందు దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దళిత బంధు పథకంలో మంజూరైనటువంటి లబ్ధిదారులకు ప్రతి ఒక్కరికి పది లక్షల రూపాయలు ఇవ్వాలనే ప్రధాన డిమాండ్తో ఈరోజు మేము ఇక్కడ కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమంలో దళిత బంధుకు అర్హులైనటువంటి వాళ్ళం మేమందరం అప్లై చేసుకున్నాము. మా యొక్క దరఖాస్తు ఫారాలు మున్సిపాలిటీలో అయితే కమిషనర్ దగ్గర, మండలంలో అయితే ఎంపీడీఓ దగ్గర ఇట్లాంటి వ్యవహారాలన్నీ పూర్తి చేసుకున్నాం. దగ్గర ఉన్నాయి అవి బ్యాంకర్స్ కూడా వెళ్ళిపోయి అకౌంట్లు కూడా సృష్టించడం జరిగింది. అంటే మాకు మంజూరైనట్లే, టెక్నికల్గా దళిత బంధు పథకం మాకు మంజూరైనట్లే. ఇదే విషయాన్ని ఈరోజు మేము ఇప్పుడు ఇప్పుడు ఎన్నికైనటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం.
దళిత బంధు కింద పది లక్షల స్కీమ్ శాంక్షన్ చేసిండ్రు మంత్రి సార్. శాంక్షన్ చేసినప్పటి నుంచి మాకు అకౌంట్లు ఓపెన్ అయినాయి, అన్ని ఓపెన్ అయినాయి. ఇస్తరాకు ముందర పెట్టి భోజనం భోజనం పెట్టే టైంలో ఎలక్షన్ కోడ్ పడింది. అందుమూలంగా అది ఆపేసిండ్రు. ఆపేసినందుకు తిరిగి మావి మాకు ఇప్పించగలరని గవర్నమెంట్ను కోరుతున్నాం.
బాబు అందరూ అడగండి బాబు. దళిత బంధు
విషయం చెప్పాలి. ఈ పది లక్షల వల్ల మా కుటుంబాలు మెరుగుపడతాయి సార్.
ऐसा हो रहा,
అంటే ఏదన్నా వ్యాపారం చేసుకొని జీవనం.
हम बहुत गरीब है सर, इसलिए।
మీరు ఆ ఈ ప్రభుత్వానికి ఈ విషయం తెలియజేసి మేము అప్లై చేసుకొని మాకు శాంక్షన్ అయిన వారికి వస్తే మేము స్థిరపడతాం, మా జీవితాలు మా కుటుంబాలు డెవలప్ అవుతాయని మేము మిమ్మల్ని కలెక్టర్ అయిన మీకు అర్జీ పెట్టుకుంటున్నాం సార్. ఇది ప్రభుత్వానికి ఈ విషయాన్ని తెలియజేసి మేము లబ్ధిదారులు ఎవరెవరో అప్లై చేసుకొని శాంక్షన్ అయిన అందరికీ వచ్చే విధంగా మీరు మీ వంతు సాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. మండలాల్లో రెండు మున్సిపాలిటీల్లో ఎస్సీ దళిత దళిత మొత్తం సభ్యులు మొత్తం అందరము లబ్ధిదారులు అప్లై చేసుకున్నాం సార్ దళిత బంధు పథకం కొరకు.
Dalit Bandhu was hundred beneficiary per constituency, no?
Sir, first phase only hundred people sir. That's why Congress party
Telugu రాదు.
చెప్పు మీరు తెలుగు.
సార్ తెలుగు రాదా?
వస్తుంది కొంచెం కొంచెం sir.
Hindi
మనం చేస్తాము.
You discuss with the collector sir.
Yes sir,
You know very well about this matter sir.
definitely.
అమ్మ చెప్పమ్మా, మాట్లాడు.
సార్, మేము దాన్ని నమ్ముకొని ఉన్నాం సార్ చాలా వరకు. సార్ మీ హిందీ వస్తే హిందీలో చెప్తాను నేను.
హిందీ వస్తుంది.
हम उसके लिए देख कर बैठे, हमारा आदमी भी सभी हम गरीब है, उसके लिए देखते आते बोल के एक वन ईयर से अप्लाई करके ऐसा ही कोड आए बोल के स्कूल का दिए, अकाउंट ओपन करे, सभी हो गया, खाली देने के बाकी है सर जी। आप ही बोलने का हमारे को बहुत बहुत, आप ऐसा कर रहे तो बहुत बहुत शुक्रिया आपको।
ठीक है, मैं सर से डिस्कस करता हूँ कलेक्टर सर, जो भी इशू होगा सॉल्व।
जरूर करने का साहब जी।
నువ్వు మాట్లాడు.
సార్.